Jagtial పట్టణంలోని ఐఎంఏ హాల్లో Jagtial గ్రామీణ మరియు అర్బన్ మండలానికి చెందిన ఇరవై నాలుగు మంది ఆడపడుచులకు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ఇరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల విలువైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. పేదింటి ఆడబిడ్డకు పెళ్లైన అనంతరం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా ఒక లక్ష నూట పదహారు రూపాయలను ఒక్కో ఆడబిడ్డకు దేశంలోనే కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. సంక్షోభ సమయంలోనూ పేదలకు అందిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ అని గుర్తు చేశారు. Jagtial జిల్లాలోనే ఇప్పటివరకు కులమతాలకు తావు లేకుండా వెయ్యి మంది రైతులు మరణిస్తే ఒక్కో కుటుంబానికి ఐదు లక్షల రూపాయల రైతు బంధు ద్వారా పంట పెట్టుబడి అందించిన ఘనత కేవలం తెలంగాణ ప్రభుత్వానికి దక్కిందని అన్నారు. కరోనా మహమ్మారి యావత్ దేశాన్ని అతలాకుతలం చేస్తున్న పరిస్థితుల్లో అన్ని వర్గాలకు సంక్షేమం అందించడమే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బోగ శ్రావణితో పాటు వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, పట్టణ పార్టీ అధ్యక్షులు గట్టు సతీష్, ఉపాధ్యక్షులు ఆనందరావు, దుమాల రాజ్ కుమార్, కార్యదర్శి రంగు గోపాల్, కౌన్సిలర్లు వద్ది లత, వారణాసి మల్లవ్వ, కోరె గంగమల్లు, పిట్ట ధర్మరాజు, బుడ్ల జగదీష్, ముస్కు నారాయణ రెడ్డి, కూతురు రాజేష్, సర్పంచులు ప్రభాకర్, రాజేశ్వరరెడ్డి, ఎంపీటీసీ రాజశేఖర్, నాయకులు డిష్ జగన్, సంఖ్య మహేష్, రాజు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
బొల్లారపు రఘు గారు, నాగిరెడ్డి వరలక్ష్మి గారు, నాగిరెడ్డి వరలక్ష్మి గారు, స్వప్న గారు,
శుభాకాంక్షలు.
విజయ గారు,
శుభాకాంక్షలు. ఇదే వాడు
జగన్నాథం రామమ్మ గారు.
చిన్నప్పటికే చూసాం, పెళ్లి చేస్తే ఏ ప్రభుత్వాలు ఇచ్చింది కదా. మీ అమ్మ నాన్న అన్నాడు, ఏ ప్రభుత్వంలో డెబ్బై ఏళ్ళ స్వతంత్రం ఏ ప్రభుత్వం.
పెట్టుకున్న వారికి మనము మన తహసీల్దార్ లెవెల్లో ఎంక్వైరీ చేసి అదేవిధంగా ఆర్డీఓ గారికి పంపి ఆర్డీఓ గారి ద్వారా మనము బిల్ పంపించి ఎమ్మెల్యే గారి గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రతిసారి ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని
దేశంలో ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో కూడా కూడా లేని విధంగా మరి మన మహిళల కోసం మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన తెలంగాణలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన కేసీఆర్ గారు మహిళల కోసం ఎన్నో సంస్కరణలు చేశారు, ఎన్నో సంక్షేమ పథకాలను చేపట్టారు. మరి ఇప్పుడు మనం తీసుకున్నటువంటి కళ్యాణ లక్ష్మి కానివ్వండి, మరి మన ఇంట్లో మన ఆడపడుచుకు పెళ్లి చేస్తే ఇంటి పెద్దగా లక్ష రూపాయల కట్నాన్ని అందజేస్తున్నారు. మరి అది మన దేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా అలా లేదు. అలాగే ఒంటరి మహిళలకు పెన్షన్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మరి ఆడపిల్ల ఎదుగుతున్నప్పటి నుంచి మరి చివరి వరకు కూడా, చివరి వృద్ధాప్యం వరకు కూడా ప్రతి ఒక్క దశలోనూ కూడా ప్రతి ఒక్క దశలోనూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన మహిళలకు ఎనలేని సేవ చేస్తున్నారు.
మరియు ఇంటి పెద్దగా ఒక అన్నగా ప్రతి ఒక్క తరుణంలో కూడా నేనున్నాను అంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. మరి మన Jagityal నియోజకవర్గంలో మన డిస్టిక్లో కూడా ఎక్కడ లేని విధంగా పెద్ద ఎత్తున మన సంజయ్ అన్న గారు వచ్చిన తర్వాతనే సంక్షేమ పథకాలు అనేవి పెద్ద ఎత్తున కూడా మన ప్రజలకు అందుతున్నాయి. ప్రతి ఒక్కటి కూడా మరి కరోనా టైంలో కూడా మరి ప్రతి ఒక్కరు భయపడుతున్న తరుణంలో కూడా మన సంజయ్ అన్న గారు ముందుకొచ్చి లబ్ధిదారులకు అందజేయవలసిన కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాదీ ముబారక్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి మరి ప్రజలకు సంక్షేమం కోసం మరి వారి ఆర్థిక సాయం కోసం మరి ఏదైనా ప్రమాదం జరిగితే ఇచ్చేటటువంటి ఎల్ఓసీలు కానివ్వండి, సీఎం సహాయ నిధి కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అతిపెద్ద సంఖ్యలో మరి ఈరోజు మన Jagityal నియోజకవర్గానికి కానివ్వండి, మన Jagityal పట్టణానికి కూడా అందుతున్నాయి.
ఇరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల నలభై ఎనభై నాలుగు రూపాయల చెక్కులు అందుకోబోతున్న ఆడపిల్లల తల్లిదండ్రులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చాలా సంతోషం, మీ అందరికీ తెలుసు. అదే విషయాన్ని ఇప్పుడే మా చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది, తహసీల్దార్ కూడా చెప్పారు. ఎక్కడ కూడా ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఇంతవరకు లేదు, ఇప్పుడు కూడా మా భారతదేశంలో లేదు. ఒక ఆడపిల్ల పెళ్లి అంటే ఎంత భారమో మనందరికీ తెలుసు, ఆడపిల్లలు పెంచాలంటే. అలాంటి పరిస్థితుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లుల కోసం, పిల్లల కోసం ఎన్నో గొప్ప కార్యక్రమాలు తీసుకున్నారు. అన్నిటికంటే గొప్పది నిజంగా చెప్పాలంటే ఎన్నోసార్లు మనం వింటుంటే నూరు అబద్ధాలు ఆడినా ఒక ఆడపిల్ల లగ్నం చేయాలన్నారు. అంటే అంత ప్రాముఖ్యత. మన అబద్ధం ఆడినా ఒక భూలోకంలో పైన లక్ష రూపాయలు పుట్టని ఇల్లు ఎన్నో ఉన్నాయి. మంచి మంచి ఉన్నత కుటుంబాలకి లక్షలలో కూడా ఒక లగ్నం చేసిన తర్వాత ఆఖరిలో ఒక లక్ష రూపాయల బాకీ పడితే ఎడికెళ్తే వాళ్ళు తెలియని పరిస్థితి ఉంటుంది. మంచి మంచి వాళ్ళు కూడా నానాడు కూడా ఇబ్బంది అయి ఉంటుంది. ఉన్నమాట చెప్తున్నా, ఎంతున్నా నేను తిరున్నా నేను దేవుని కాదు, అయినా కానీ డబ్బు సమయానికి అందడం అనేది అంత ఈజీ కాదు. అలాంటిది నూటికి తొంభై శాతం మంది తెల్లగాడు ఉన్న భారతదేశంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అలా దీంట్లో కులం లేదు, మతం లేదు, అన్ని వర్గాల వారు ఎవరెవరైతే బిలో పవర్టీ ఉంటారో, తెల్లగాడు ఉంటారో వాళ్ళందరికీ ఇస్తున్న పథకం ఈ కళ్యాణ లక్ష్మి పథకం. ఎప్పుడు కూడా చాలా పథకాలు కొన్ని కులస్తులకు అందేటివి కావు, వాళ్ళు ఎంత కడు బీదస్తులు కానీ కొన్ని కులాలకు అందకపో. కానీ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇటు కళ్యాణ లక్ష్మి పథకం కానీ, అదేవిధంగా రైతులు వాళ్ళు ఏ కులం కానీ ఏ మతం కానీ రైతు బంధు పథకం, ఈ రెండు పథకాలు కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందుతున్నాయి. అంతకుముందు ఉండేటి కావు. మరి వాళ్ళ మనం చూస్తున్నాం మహిళల కోసం ఎన్ని కార్యక్రమాలు, ఒక్కటి కాదు రెండు కాదు. ఎట్లయితే ముఖ్యమంత్రి గారు రెండు వేల పద్నాలుగులో నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పుడు అసలు మేము ఎలక్షన్లో చెప్పనే చెప్పలేదు చేస్తామని చెప్పి, అట్లాంటిది ఎన్నడూ చెప్పంది కూడా కళ్యాణ లక్ష్మి పథకం ప్రారంభించింది. అట్లనే రేపటి నాడు ఈ అమ్మాయి పెళ్లి చేసుకొని తర్వాత గర్భవతి అయి ప్రసూతి అయితే సర్కారు దవాఖాన ఆడపిల్ల అయితే పదమూడు వేలు, మగపిల్ల అయితే పన్నెండు వేలు ఇచ్చి దాంతో పాటుగా సూట్ కేసు నిండా బట్టలు, పౌడర్స్ అన్ని పెట్టి నూట రెండు వాహనాల అంటే జీవులు ఎక్కించి, అదేవిధంగా కేసీఆర్ కిట్ తల్లి గారు కదా మళ్ళీ అత్తగారి ఇంటికాడ ఎట్లా తెచ్చేస్తారో గట్ల బట్టలు పైసలు పెట్టి తెచ్చేస్తారు పథకం కేసీఆర్ గారు వెంట కేసీఆర్ వాళ్ళకు చదువు చెప్పే విధంగా అంగన్వాడీ టీచర్లు చేసి ఆర్గనైస్తారు. అయినా కానీ వారానికి ఒకసారి ఇంటింటికి తీసుకుపోయి గుర్తించేస్తున్నారు మన అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు. ఇట్లా ఒకటొకటి చెప్పుకుంటూ పోతే సర్కారు పదాలు పోతే మళ్ళీ మన బీద పిల్లలు ఉంటే సన్నబియ్యం పథకం, గురుకుల పాఠశాలలో మంచి భోజనం పెట్టి విద్య, ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా హై స్కూల్ పిల్లలకు వస్తే వాళ్ళకు కూడా మళ్ళీ కిట్స్ ఇచ్చారు మహిళలకు. గవర్నమెంట్ స్కూళ్ళలో అంటే ఆడపిల్లలకు పెద్దయిన వాళ్ళకు కొన్ని ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఇచ్చారు. అంటే ఈ ప్రభుత్వం తల్లి పిల్లల పట్ల ఎన్ని కార్యక్రమాలు చేస్తుంది. అట్లనే మన ఒక్క Jagtial నియోజకవర్గంలో దాదాపు ఒక నలభై వేల కుటుంబాలకు, ఒక్కటి కాదు రెండు కాదు, నలభై వేల కుటుంబాలకు మహిళలకు నెలకు రెండు వేల చొప్పున అందుతున్నాయి ఒక్క Jagtial నియోజకవర్గంలో. ఒక్క బీడీ కార్మికులు బీడీ చేసే వాళ్ళకు దేశంలో ఎక్కడ ఒక రూపాయి ఇయ్యరు. నెలకు రెండు వేల చొప్పున టంచనుగా ఆ టేకేదారు ఇస్తాడో ఇయ్యడో కానీ మన ప్రభుత్వం రెండు వేల రూపాయలు బ్యాంకుల అకౌంట్లో పడుతున్నాయి, బ్యాంకుల అకౌంట్లో పడుతున్నాయి. అట్లనే భర్త చనిపోయిన వాళ్ళకు బ్యాంక్ అకౌంట్లో పడుతున్నాయి. ఎవడన్నా తాగుబోతుంటే వాడు ఇసువంటి పోతే ఒంటరి మహిళ ఉంటే, లేదా దేవుడి పేరు మీద ఉంటే, ఇంటి మీద ఉంటే అన్నదమ్ములకు తల్లిదండ్రులకు భారం కావద్దని చెప్పి ఒక ముఖ్యమంత్రి గారు ఒక తండ్రిలాగా ఒక అన్నలాగా రెండు వేల రూపాయలు ఇస్తున్నాడు ఒంటరి మహిళ. అంటే ఈ రకంగా ప్రతి మహిళకు ఏదో రకంగా ఆసరా అవుతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆఖరు పండుగ ఉన్నోళ్ళు లేని వాళ్ళు అని చెప్పి బతుకమ్మ కూడా బతుకమ్మ చీరిస్తున్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. బతుకమ్మ కూడా బతుకమ్మ చీరిస్తుంది. అంటే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వం అయినా కానీ మరి అదే కొద్దిగా చూస్తుంటే ఎట్లయిపోయిందంటే పెట్టదవా పెట్టదేమో తల్లి అయిపోయింది, పెట్టదవా పెట్టదమ్మా పెట్టముడగా అంటున్నాడు. అంటే ఇన్ని చేస్తుంటే మళ్ళీ ప్రభుత్వాన్ని విమర్శించేటి చాలా మంది ఒక ఫ్యాషన్ అయిపోయింది, చాలా మందికి ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఈ ప్రభుత్వం చేసిన ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఇవాళ వట్టిగా మేము సాటి కూర్చొని ఇళ్ళ వచ్చి చెప్పుడు కాదు, ఇవాళ టీవీలో ఉన్నారు, వీళ్ళు పెద్ద పెద్ద ఛానళ్ళకు ఉంటారు, తప్పు మాట్లాడితే పొద్దుగా వరకు నేను జెండాకి ఎక్కిస్తారు. ఇలా ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. ఇన్ని కార్యక్రమాలు భారతదేశంలో ఎక్కడ కూడా లేవు.
దీంట్లో మన భారతదేశం ఫెడరల్ వ్యవస్థ, కేంద్రం రాష్ట్రం అన్ని ఉంటే ఉండాలి, కలిసి పనిచేయాలి, దేశం సమగ్రత ఉండాలి, దేశం బలంగా ఉండాలి. అందుకే మన ముఖ్యమంత్రి గారు ఆర్టికల్ త్రీ సెవెంటీ మనం ఆమోదం తెలిపినాం. కానీ అట్ the same time అక్కడికి వస్తున్న నిధుల కంటే ఎన్నో రోజులు ఎక్కువ మన తెలంగాణ రాష్ట్రం ఇవాళ ఖర్చు పెడుతుందని చెప్పి మాత్రం ధైర్యంగా చెప్పాలి. రెండవది, భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల కంటే ఎక్కువ నిధులు కేంద్రానికి ఇస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి తెలియజేస్తాం. తెలంగాణ ప్రభుత్వ ధ్యేయం సంపద పెంచాలి, పేదలకు పంచాలి అనేది ధ్యేయం. ఈ రకంగా మనం అన్ని రకాలుగా మన దగ్గర వ్యాపారాలు కానీ పరిశ్రమలు కానీ ఇవాళ పెంచుకొని ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ప్రతిదీ నడిచేలాగా చూసుకొని మన రైతన్నలను ఆదుకొని అదేవిధంగా సంక్షేమ వైపు కూడా ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం.